మా మందిరంలోనికి వెళ్ళడానికి మాకే అనుమతి కావాలా పాలక ఎవరు మాటలు బాగా నేర్చావే తర్వాత సావకాశంగా నీ ముద్దు మాటలు వింటాం గాని ముందు దారి అమ్మ ఆజ్ఞ కడ్లేవరమో తెలుసా ఆ అమ్మకు భర్త అమ్మకు భర్త అమ్మమ్మకు నాకు తెలియదు అమ్మ మాటే మాటే లోనికి వెళ్ళడానికి వీల్లేదు బాలక ఏమిటి హఠం పసివాడు అని శాంతం వహిస్తూ ఉంటే గౌరవం ఇస్తూ ఉంటే నీ ప్రల్లదనం మితిమీరిపోతుంది అహంకారం ఈ పరమేశ్వరుని నిందిస్తావా మర్యాదగా దారి వదులు లేదా ఏం చేస్తా ఈ బండార నాకు తెలీదా నీ నాటకాలు challengeకి వచ్చిన దాన్ని వెళ్ళు ఏద ఈసారి శక్తితో ఈతల దేయ్ చకల చేసారు ఇక నిన్ను క్షమించరా బాలక జై माता అయ్యో ను ముచపిన మాట మర్చిపోయాయిదాని ఈ నీ బిడ్డడా అవును నా బిడ్డే విశ్వ కళ్యాణం కోసం ముక్కోటి దేవతలు ఒక్కటే కోరుకున్న వరపుత్రుడు పుత్రుడు నా కళలో ఊహల్ల రూపురేఖలు దిద్దుకుని ఊపిరి పోసుకున్న నా మానస పుత్రుడు నా కంటి వెలుగు నా బిడ్డని మీరే తయా దాక్షిణరహితంగా మీ మూడో నేత్రంతో భస్మం చేశారా నీ శక్తి సామర్థ్యాల మీ పసివాడి మీద చూపించారా ఆవేశంలో ఎంతో అనర్థానికి మీ సానుభూతి మాటలతో నా శోకాగ్ని చల్లారు నా హృదయం శాంతించదు ఆనాడు అనంత శక్తివంతమైన మీ తేజస్సును ధరించలేకుండా అగ్నిహోత్రుడు అంతరాయం కలిగించాడు ఈనాడు ఆదిశక్తి అంశతో జన్మించిన ఈ అవతార మూర్తిని మీరు దద్దేశారు తక్షణం నా బిడ్డని ఉండి చేయండి లేదా మీ భవానికి మరణం ఈ ప్రపంచానికి ప్రళయం శాంతించు సోదరి శాంతించు ఈ పసివాణ్ణి బ్రతికించే భారం మాది పరమేశ్వర ఈ మిగత మస్తకునికి ఎవరి శిరస్సు తెచ్చి తగిలించాలన్నదే సమస్య నారాయణ నారాయణ ఆ అదృష్టం ఎవరి శిరస్సుకు దక్కుతుందో నువ్వు కోరుకున్నట్టే జరుగుతుంది ఎల్లప్పుడూ నువ్వు మా సమక్షంలోనే ఉంటావు మమ్మల్ని చూస్తూ ఉంటావు అంతేకాదు ఈనాటి నుండి మాకు నీపై గల వాత్సల్యానికి చిహ్నంగా గజ ధర్మాన్ని ధరించి కృత్తివాసుడనే పేరుతో పిలువబడతాం నంది వృంగి మీరు వెళ్ళి ఎవరైతే ఉత్తర దిశను తలబెట్టి శ్రైనిస్తూ ఉంటారో వారి శిరస్సు ఖండించి తీసుకురండి వెళ్ళండి అన్ని దిక్కులు వదిలేసి ఒక్క ఉత్తరపు దిక్కున తలపెట్టి పడుకున్న జీవితలే తెమ్మన్నారే శివయ్య ఎందుకో తెలుసా ఉత్తరపు దిక్కున తలపెట్టి పడుకున్న ప్రాణి లేవగానే ఏ దిక్కు చూస్తుంది దక్షిణం అంటే యమస్థానం మృత్యువును చేరుగా చూస్తుందన్నమాట అందుకే ఉత్తరపు దిక్కున తలపెట్టి పడుకోవద్దని పెద్దలు అన్నారుగో చూడు అక్కడ పడు ఉత్తరపు దీని తల పెట్టి నీ ముద్దు మాటలు తనివి తీరా వినలేకపోయానే ఈ అనర్థం జరుగుతుందని తెలిస్తే నిన్ను కావలి పెట్టకపోయేదాన్ని నిన్ను చేసినా చంపుకున్నాను శివ కోపానికి బలి చేశాను అమ్మా భవాని చింతించకు ఇది జగత్ కళ్యాణానికై జరిగిన సంఘటన నీ బిడ్డడు తప్పక సజీవుడు ఉంటాడు ఉత్తరేశ్వర ఈ హస్తి మస్తకమును ఆ దేహమునకు సంధించి ప్రాణప్రతిష్ఠగా వద్దు వద్దు చంద్రబింబం వంటి చక్కని మాము కలిగిన నా బిడ్డడికి ఈ ఏనుగు తల ఆ వికృత రూపాన్ని నేను చూడలేను చూసి భరించను లేదు నీ బిడ్డడు కారణజన్మ మూషికుని అంత ముందించటకే అవతరించినూషికుని చంపటకుడు దిరూపుడు కావలనని కదా ఏనుగుతల విజ్ఞానానికి సంకేతం నీ సుతుడు మహావిజ్ఞాని మహాబల సంపన్నుడు అవుతాడమ్మా అంతేకాదు నీ తృప్తి కోసం ఈ బిడ్డడికి కామరూపం ప్రసాదిస్తున్నాం ఎవరు కోరిన రూపంలో వారికి కనిపిస్తాడు

చిరంజీవి వీరే మీ పితృదేవుడు పరమేశ్వరుడు వందనాలు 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 జయాలేవతలు చేసిన కుతంత్రము ఆ తంత్రము అక్కడితో ముడిసిపోలేదు ముషిక రాజేంద్ర గజాసుని వంతు అయినది ఇక నీ వంతు ఏదో నీ శ్రేయో కిలాసింది కనుక ముందుగా హెచ్చరించి పోవాలని వచ్చినాను నిన్ను నిర్జించడానికై దేవతలందరూ భవానితో మొరపెట్టుకునగా పార్వతి ఒక మహాశక్తివంతుడైన వీరుణ్ణి సృష్టించింది మమ్మలను నిర్జించుటకు వీరుడు వీరుడు ఒక చిన్న సందేహం ఆనాడు పార్వతీ మందిర ప్రాంగణమున నీ ఆ కాదు కదా డు మమ్మలను నిర్జించే అర్హతలు వాడి నారాయణ నీ మమ్ములను జయించుటకు అయో అయోనిజుడు బ్రహ్మ సృష్టితో పుట్టని వాడు బాలకుడు అయోనిజుడే బ్రహ్మ సృష్టితో పుట్టని వాడే విరూపుడు ద్విజన్యుడు కావాలను కదా అది అయినది ఈశ్వరునిచే ఆ బాలుని తల నరకబడి మరల గజాసురుని శిరస్సు అతికించబడి బ్రతికించబడి కావున విరూపుడు ద్విజన్ముడు అయినట్లే కదా ఇక జితేంద్రియుడు బ్రహ్మచర్య దీక్షాపరుడు సర్వశక్తి సముపార్జితుడు అయి ఉండవలె అంతేనా రేపే ఆ చిన్నవానికి కైలాసములో ఉపనయనము బ్రహ్మోపదేశము జరుగునున్నది కైలాసములో ఉపనయనము బ్రహ్మోపదేశము జరుగున అప్పుడు బ్రహ్మచర్య దీక్షకు సర్వశక్తి సంపార్జనకు అర్హత లభించినట్లే కదా అవును మొక్కగా ఉన్నప్పుడే వేయవాలి ఆ ఉపనయన కాండ ఎలా జరగగలదో చూచదం